అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేను వచ్చేసిన ఇవాళ సుతం ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి.
కాంగ్రెస్ సర్కార్ పెడుతున్నది కొత్త విగ్రహం, అట్లెట్లా మారుస్తారని మేధావుల ఆగ్రహం. షెయిపాటి పాలనకు ఏడాది, జనాల ముఖాలల్లా సంతోషమేది? అడుక్క తినేటోళ్ళట రైతులు, సెలవిచ్చారు తుమ్మలవారు. రాజన్న కోడలు అమ్ముకున్న సురేఖ, దేవునికి ఇడిచినయి అమ్ముకునుడేందక్కా? ఫ్రీ బస్సుకు అవుతుంది ఏడాది, ఆటో అన్నలు అంటుండ్రు మాకు బతుకేది?
చేస్తందుకు ఏ పని లేకపోతే, ఏం చేయాలనో తోసిపోకపోతే ఎవరన్నా మంచి తెలివి కల్లోనో ఇగురం తెలిసిన అనుభవజ్ఞున్నో దగ్గర పెట్టుకోవాలి. ఏ పని ఎప్పుడు చేయాలి, ఏం చేస్తే ఏమవుతుంది అని అన్నీ తెలుసుకొని చేస్తే ఏ పంచాది ఉండదు, ఎవ్వరు ఏమనరు. అట్లా కాకుండా అయ్యగారికి వచ్చింది అద్భుతమైన ఆలోచన అన్నట్టు తోసిపోని పనులు చేస్తే మూడు అడుగులు ముంగటికి ఆరు అడుగులు వెనకకేసినట్టే ఉంటుంది. ఏంది ఏ ముచ్చట గురించి చెప్తున్నా అని చూస్తున్నారా? ఇంకే ముచ్చట, తెలంగాణ తల్లి విగ్రహం గురించి. పారి గా వార్త ఏదో అరుచుకుందాం.
నిన్న పొద్దు కంతల సంధి ఏడ చూసినా ఏడ ఇన్నా ఒకటే జోలి వినబడుతున్నది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చిర్రట, అప్పుడు అట్లుండే ఇప్పుడు ఇట్లుంది అని మాట్లాడుకుంటున్నారు. నిజంగా మనం సుతమోసారి పక్క పక్కకు పెట్టి చూద్దాముర్రి రెండు విగ్రహాలు. అప్పట్లా తెలంగాణను ప్రత్యేకంగా రాష్ట్రం చేయాలని కొట్లాడుతున్న రోజుల్లో పెట్టిందేమో గీ ఎర్రచీర కట్టుకున్న తెలంగాణ తల్లి విగ్రహం. పెట్టిన కాంచెల్లి నిన్న మొన్నటిదాకా గీమనే తెలంగాణ తల్లి అని నాలుగు కోట్ల మంది జనాలు దండం పెట్టుకున్నారు, తల్లి లెక్క భావించుకున్నారు. గీ పచ్చ చీర కట్టుకున్న తెలంగాణ తల్లి విగ్రహమేమో రేవంత్ సారు స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టి సోనియా గాంధీ పుట్టినరోజు నాడు పెట్టబోతున్న తెలంగాణ తల్లి విగ్రహం. ఉద్యమంలోకెంచి పుట్టిన తెలంగాణ తల్లి విగ్రహానికేమో కిరీటం, ఒంటి నిండా నగలు, మంచిగా దేవత లెక్కనే ఉన్నది. కుడి చేతిలా తెలంగాణలో పండే కంకులు, ఎడమ చేతిలా మనం చేసుకునే పెద్ద పండుగ బతుకమ్మను పెట్టి తెలంగాణ సంస్కృతి సంప్రదాయం అంటే గిట్లుంటాయి. బతుకమ్మ పండక్కు వాళ్ళు మస్తు ఇజ్జత్ ఇస్తారని చూసినోళ్లకు టక్కున అర్థమయ్యేటట్టు తయారు చేసిర్రు. చేతికి ఎర్రగాజులు, బంగారు కంకణాలు, వడ్డానం, కంఠహారం, నకిలేసు, నాను, పెద్ద పెద్ద షోల కమ్మలు అన్ని మంచిగా నిండుగా ఉన్నాయి. ఇక రేపు పెట్టబోతున్న తెలంగాణ తల్లి విగ్రహానికి పచ్చడి చీర, ఎర్రటి జాకెట్ తోటి డిజైన్ చేసిర్రు. మెడల కంఠహారం, రెండు గొలుసులు, షౌల కమ్మలు పెట్టిర్రు. ఎక్కువ తక్కువ నగలు పెడితే చిన్నగతి అనుకున్నారో ఏమో, చేతిల మక్క కంకి, సద్దలు, జొన్న, గోధుమ కంకులు పెట్టిర్రు. ఒక రాష్ట్రానికి తల్లి అంటే దేవత లెక్క ఉండాలి. పాత తెలంగాణ తల్లి విగ్రహం అట్లనే ఉండేది. కానీ రేవంతం సారుకు ఆ విగ్రహంలా దైవత్వం కాకుండా రాచరికం అవపడ్డట్టున్నది. అందుకేనేమో కిరీటాన్ని తీసేపిచ్చిండు. రెండు పోట్వాలను పక్క పక్కకు పెట్టి చూస్తే పాత తెలంగాణ తల్లే మంచిగున్నది. ఓ దేవతను చూసినట్టు, సిరిగల్ల తెలంగాణ తల్లిని చూసినట్టు అనిపిస్తున్నది. కొత్త తెలంగాణ తల్లిని చూస్తే కూలికి పోయే తల్లి ఏడాదికొక కొత్త చీర కట్టుకున్నట్టున్నది. పాపం తెలంగాణ తల్లికి కాంగ్రెస్ పార్టీ ఏలుబడిలా నగలు దొంగలెత్తుకపోయినట్టున్నారు అని సోషల్ మీడియాలో జనాలు కామెంట్లు పెడుతున్నారు. ఇప్పుడు అంత ఎగిర్తమేమొచ్చిందని తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చిర్రు. మేధావులు, ప్రతిపక్షాలు ప్రజలను అడగకుండానే విగ్రహం ఎట్లా మారుస్తారు, ఎట్లా ప్రతిష్ట చేస్తారు అని మేధావులు కోర్టుకు ఫిర్యాదయినరు. చూడాలే మరి కోర్టు ఏమంటదో. కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుడు ఆపమని చెప్తదో, పెట్టుకోమని చెప్తదో.
మనం పండుగ ఎందుకు చేసుకుంటాం? ఏదైనా గడిచిపోయిన దాన్ని ఎందుకు మళ్ళా మళ్ళా యాద్ చేసుకుంటాం? మంచిగా అనిపిస్తే యాద్ చేసుకుంటాం. గీసొంటిదే మళ్ళా మళ్ళా కావాలనిపించినప్పుడు పండుగ చేసుకుంటాం. అయితే ఎవ్వరు రాని దావత్కి సుతం పత్రికలు కొట్టించి ఓ మా దావత్కి ఫంక్షన్ హాలే సరిపోలే అన్నట్టే ప్రచారం చేసిర్రు అనుకో రాదురి. ఏం దావత్తు ఏం ప్రచారం అని చూస్తున్నారా? అయితే గీ వార్త చూడుర్రి, ముచ్చటేద్దాం మీకే అర్థమవుతుంది.
రాష్ట్రంలో షెయి పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది అయింది కదా. ఈ పన్నెండు నెలలు రాష్ట్రాన్ని, ప్రజలను మా చక్కగా చూసుకున్నారట షెయి పార్టీ సర్కారోళ్ళు. సీఎం రేవంత్ సారు ఓట్లప్పుడు ఏమేం చెప్పిండో గా హామీలన్నీ ఒక్కటి లేకుండా నెరవేర్చిండని తెలంగాణలో జనాలు మస్తు సంబరాలు చేసుకుంటున్నారట. ప్రజాపాలనకు ఏడాది, ప్రజాపాలన విజయోత్సవాలు అని జనాల పైసలు ఖర్చు పెట్టి సంబరాలు చేస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి Musi project, F T L, buffer zone, Hydraa అని గరీబోల ఇండ్లు కూలగొట్టిరు కదా. గా ఇండ్లు పోయినోళ్ళందరూ రోడ్ల మీదనే మస్తుగా సంబరాలు చేసుకుంటున్నారు. హాస్టల్లో పెట్టిన తిండి పడక చదువుకునే పోరగాళ్ళు వాంతులు విరేచనాలైనా సరే దావకార్ల బడి శాతగాకుండా మంచాన బడి సుతం సంబరాలు చేసుకునేటందుకు సంకలు కొడుతున్నారు. ఇక రైతులైతే ఎప్పటి సందో ఎదురు చూస్తున్నారు, ఏడాది ఎప్పుడైతదో, సంబరాలు ఎప్పుడు చేసుకోవాలనో అని. షెయి పార్టీ రేవంతం సారు ఏలువాడికి ఏడాది అయినందుకు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ సారు ఓ పాట కైగట్టి పాడిండు. మీరు సుతమీనుర్రి ఆ పాట.
డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం.
పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా.
ఈ బుడమకాయ బుడ్డోని ఓరి దేవుడో, మాటలకు మోసపోయి ఓరి దేవుడా, ఓట్లేసి గెలిపిస్తే ఓరి దేవుడో, పానగండమైపాయే ఓరి దేవుడా. ఈ బుడమకాయ బుడ్డోని ఓరి దేవుడో, మాటలకు మోసపోయి ఓరి దేవుడా, ఓట్లేసి గెలిపిస్తే ఓరి దేవుడో, పానగండమైపాయే ఓరి దేవుడా. పోయిన కాడ ఆడ ఈడ మైకు అందుకున్నాడంటే, పోయిన కాడ ఆడ ఈడ మైకు అందుకున్నాడంటే, అప్ప తీసుమారు కాడు ఆమెలెన్నో ఇస్తాడు, అప్ప తీసుమారు కాడు ఆమెలెన్నో ఇస్తాడు. ఈ తిక్కలోని మాటలకు బొక్క బోర్ల పడ్డా ముద్దు. ఈ బుడమకాయ బుడ్డోని ఓరి దేవుడో, మాటలకు మోసపోయి ఓరి దేవుడా, ఓట్లేసి గెలిపిస్తే ఓరి దేవుడో, పానగండమైపాయే ఓరి దేవుడా.
ఏంది ఈ పాట గిట్ల పాడిర్రు? ఒక దిక్కు జనాలందరూ సంతోషంగా సంబరాలు చేసుకుంటుంటే గీ రసమై సారేందో పాట గిట్ల పాడిండు. అయినా మరేంది సారు, పులి గిలి అని బిడ్డ అరే అని మంచిగా ఘాటు ఘాటు పదాలు కలిపి సారు మీద పాట రాయక గిట్ల ఉన్న నిజాలన్నీ కలిపి కైగడితే ఎట్లా? పాపం ఏడాది సంబరాల సంతోషంలో ఉన్న సారు బాధపడడా? పండుగ పూట గిట్ల బాధ పెట్టొచ్చునా అని అంటున్నారు జనాలు.
ఆకు పచ్చ చందా మామ నీవెలే నీవెలే, నీకు మచ్చాలేడాలేనే లేవులే లేవులే, నింగిలున్న చంద మామయ్య చేతిల మహిమ ఏమున్నది, నింగిలున్న చంద మామయ్య చేతిల మహిమ ఏమున్నది, మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది, మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది, మింట చుక్కలల్లవాడు చెమట చుక్కలల్ల నువ్వు, మింట చుక్కలల్లవాడు చెమట చుక్కలల్ల నువ్వు. రైతన్నల గొప్పతనం గురించి, వాళ్ళ రెక్కల కష్టం గురించి సుద్దాల అశోక్ సార్ రాసిన పాట ఇది. అసలు రైతులకు ఎంత చేసినా, వాళ్ళ చేత ఎంత చెప్పినా, వాళ్ళను ఎంత పొగిడినా తక్కువనే. కానీ గీసారి చూడుర్రి, అందరికీ అన్నం పెట్టే రైతన్నలనే అడుక్క తినేటోళ్ళు అన్నాడు. హవ్వా, చేతిలో అధికారం ఉంటే గట్ల అంటారా?
మీకు ఎక్కడ పని లేదానయ్యా? పొద్దూకులు గదే జోలా, అడగనీకే మాట్లాడనీకే వేరే ఏ ముచ్చట లేదా? గిట్లా అడుక్కుంటారు వయ్యా. గీ మాటలు అన్నది ఎవలో తెలుసా? మంత్రి తుమ్మల సారు. కోదాడ నియోజకవర్గంలా కాపుగల్లు అనే ఊర్లా కొత్త రోడ్లకు శంకుస్థాపన చేయనీకే పోయిండు సారు. గా సమావేశానికి ఊరోళ్ళందరూ వచ్చిర్రు. అందులో కొంతమంది రైతులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల సారును రైతు బంధు ఎప్పుడిస్తారు సారు, రైతు భరోసా లేనట్టేనా సారు, నాకు రుణమాఫీ కాకపాయను సారు అని అడిగిర్రట. దానికి తుమ్మల సారు చూడుర్రి ఎట్లా మాట్లాడిండో.
ఇవ్వాలి.
పొద్దాక నాకు రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు, రుణమాఫీ రాలేదని అడుక్కునే బతుకు మనకు అవసరం లేదు.
అబ్బరే బిడ్డ, ఎంత మాటన్నాడు తుమ్మల సారు రైతన్నలను. ఏదో వ్యవసాయ శాఖ మంత్రి కదా, సారుని అడిగితే సారుకు చెప్పుకుంటే ఏమన్నా ఫాయిదా ఉంటది కావచ్చని రైతులందరూ రైతు బంధు గురించి, రైతు భరోసా గురించి అడిగినట్టున్నారు. కానీ సారేమో గిట్ల అడ్డం పొడుగు మాట్లాడిండు. సర్కారే కష్టాలలో ఉంటే పొద్దూకులు మీ లొల్లేందయ్యా అన్నట్టు మాట్లాడిండు. ఓ తుమ్మల సారు, మీరు అలా సర్కార్లో ఉంటారు, రేపు దిగిపోతారు, కానీ వాళ్ళు సచ్చిందాకా గదే వ్యవసాయం చేస్తారు. మీ పేరుకు ముంగట మాజీ అని వస్తది కావచ్చు గాని రైతులకు మాజీ అని రాదు. జర రైతులతోటి మాట్లాడేటప్పుడు జరంత మర్యాద ఇచ్చి మాట్లాడుర్రి. రైతన్నలను గట్ల చిన్నగతి చేసి మాట్లాడితే మంచిగుండదు అని అంటున్నారు రైతు సంఘాలోళ్ళు. అయినా ఇయ్య శాతగానప్పుడు ఓట్లకు వచ్చి ఏ ముఖం పెట్టుకొని హామీలు ఇచ్చిండ్రు, మీ ఇంట్లోకెళ్ళి అడుగుతున్నామా అని రైతులు అడుగుతున్నారు. వ్యవసాయం శాఖ మంత్రి మీరే కాబట్టి దీనికి సమాధానం మీరే చెప్పాలన్నట sir.
Ready, camera, record, cue.
నా ఎండు కొండలు రో, నాది మండేటి కన్ను, నాయి పళ్ళ జేడలు రో, నాకు కోడే ముక్కులు రో.
ఎవలు ఎవలులా?
ఏమే బాలా, నన్నే గుర్తుపడతలేవా?
అయ్యో ఎట్లా గుర్తుపడతా, నీ గొంతు ఒకటే వినబడుతున్నది, నువ్వు కనబడతలేవు.
ఏయ్, నేను కనబడితే చూసి తట్టుకోలేరే బాలా, నేను అందరికీ కనబడను.
కనబడకుండా వాయ్ గాని ఎవలు నువ్వు? దేవుడున్నట్టున్నది ఎవలకో, ఒళ్ళు నిండుకున్నది. శరణు తల్లి శరణు, శరణు శరణు. ఎవలమ్మా నువ్వు? చెప్పు తల్లి చెప్పు, నువ్వు ఎవలు? ఏం కావాలి తల్లి నీకు? ఏం మొక్కుకోమంటే తల్లి? జర చెప్పు నీ బాంచన్.
నాకు ఇచ్చేటందుకు నీ దగ్గర ఏమున్నదే బాలా? నేనే ఇచ్చేటి వాడును, కోరిన కోరికలు తీర్చేటి వాడును, మొక్కిన వారికి మోక్షం ఇస్తున్నా, కోరిన వారికి కొంగు బంగారం అవుతున్నా.
ఎవలు తల్లి నువ్వు? బల్కంపేట ఎల్లమ్మవా?
కాను
బద్ది పోషమ్మ తల్లివా?
కాను కాను
సమ్మక్క సారక్క తల్లులా?
కాను బాలా, కాను
కొమరల్లి మల్లన్న తండ్రివా?
కాను కాను కానే కాను.
కొండగట్టు అంజన్నవా?
ఏ
అమ్మో శరణు శరణు తల్లి శరణు, కోపానికి రాకు తల్లి. నీ పేరేంటిదో చెప్పవైతివి, నిన్ను గుర్తు ఎట్లా పడతా? చెప్పు తల్లి చెప్పు, నీకు దండం పెడతా, జర చెప్పు.
నన్నే తెలుసుకోవానే బాలా,
సామి, మా యములాడ రాజన్నవా ఏంది?
ఆ
అయ్యా శివయ్య, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శరణు తండ్రి శరణు, నా మీద దయగలిగి తండ్రి, నీ బాంచన్ మొన్ననే నీకు కోడని కట్టేసి మొక్కు తీసుకుంటుంది కదా, చెప్పు సామి మళ్ళేం కావాలి? నా కాడ ఉన్న కాడికి ఇచ్చుకుంటా.
నాకు నువ్వు ఇచ్చేదేముందే బాలా,
మరి ఏం కావాలి సామి?
నాది నాకే కావాలి, నా కోడెలు నాకే కావాలి.
నీ కోడలు నా కాడ ఏడున్నాయి సామి, ఉన్న ఒక్క కోడెను నీకే కట్టిస్తి కదా.
నీ అసంటి భక్తులు కట్టేసిన కోడెలన్నీ ఏడికి పోయినాయి ఏ బాలా, నా కోడెలు కనబడతలేవే బాలా.
నీకే కనపడకుంటే నాకేం తెలుస్తుంది? ఏడున్నాయో జాడ చెప్పు సామి, తెచ్చి అప్పచెప్తా.
చెప్తా చెప్తా చెప్తా, చెవులుంచుకో, జడ పట్టుకొని పోయి నా కోడలు నాకు తెచ్చి అప్ప చెప్పు.
ఆ సామి, సరే సామి సరే. హదుల్లా ముచ్చట ఎములాడ రాజన్న సామి ఏం చెప్పిండో తెలుసా?
గుడిని మింగేటోళ్ళు కొందరుంటే గుడిల లింగాన్ని మింగేటోళ్ళు ఇంకా కొంతమంది ఉంటారనే మాట నిజమైందుల్లా. సంకురాత్రి, శివరాత్రి, కార్తీక మాసం అనగానే తెలంగాణలా అందరికీ యాదికొచ్చేది యములాడ రాజన్ననే. గుండంలా తడివట్ట తానం చేసి నొష్టికి ఇభూతి పెట్టుకొని రాజన్న చుట్టూ తిరిగి దండం పెట్టుకుంటే ఏ కోరికైనా తీరుస్తాడు. అంత సల్లని మనసున్నోడు హా భోలా శంకరుడు. అయితే సమ్మక్క మేడారం అనంగానే ఎదురుకోళ్ళు ఎట్ల యాదికొస్తాయో యములాడ రాజన్న అనగానే కోడె మొక్కులు అట్లా యాదికొస్తాయి అందరికీ. ఏదన్నా కోరికను కోరుకొని కోడెను ఇడిస్తే ఆ కోరిక తప్పకుండా తీరుతుందంటారు భక్తులు. అట్లా రాజన్నకు భక్తులు కట్టేసిన కోడెలను ఒక ఆయన అమ్ముకున్నాడట. మంత్రి కొండా సురేఖ మేడంకి ఆయన దగ్గర మనిషట. ఆయన పేరు రాంబాబట. రాజన్న గుడిలకెళ్లి నలభై తొమ్మిది కోడెలు తీసుకుపోయి అమ్ముకున్నాడట. మొక్కులు తీసుకునేటందుకు రాజన్నకు భక్తులు సమర్పించిన కోడెలను గీ రాంబాబుకు ఇయ్యమని మంత్రి కొండా సురేఖ మేడం యములాడ ఈవో వినోద్ రెడ్డికి చెప్పిందట. మేడం చెప్పుడే ఆలస్యం, ఒకటి కాదు రెండు కాదు నలభై తొమ్మిది కోడలుగా రాంబాబుకు సమర్పించుకున్నాడట ఈవో సారు. కానూన్ ప్రకారం భక్తులు సమర్పించిన కోడలను ప్రభుత్వం పేద రైతులకు ఇస్తారు. కానీ కొండా సురేఖ మేడం చెప్పుడుతోటి ఆ కోడలను రాంబాబు అనేటాయనకు పుణ్యానికే ఇచ్చేసిర్రట. గీ ముచ్చట ఆలీళ్ల నోట్ల పడి సోషల్ మీడియాలకు ఎక్కింది. గిది తెలవంగానే భక్తులకేమో గాని యములాడ రాజన్నకైతే మస్తు కోపం వచ్చింది. జనాలనే మోసం చేస్తున్నారని అందరు అనుకుంటుంటే మాకు జనాలైనా ఒకటే దేవుళ్ళైనా ఒకటే అని నిరూపించిర్రు కాంగ్రెస్ పాలకులని జనాలు మస్తు కోపమైతున్నారు. ఓ సురేఖ మేడం, నీకు ఎప్పుడు ఏదో ఒక పంచది లేకపోతే పానం ఊకోదా? ఊకే సప్పుడేక ఆ కోడలు ఏడున్నాయో తెచ్చి రాజన్నకు కట్టేయి, లేకపోతే నీకే మంచిది కాదు అంటున్నారు ఊర్లల్లో పెద్ద మనుషులు.
ఇవి ఐదు ముచ్చట్లు. ఇంకిన్ని సూపర్ సూపర్ ముచ్చట్లతోటి మళ్ళొస్తా. చూస్తూనే ఉండుర్రి మన teenmar, ఇదే అసలు teenmar.